ఏది అయినా కానీ దానికి సంబంధించి ఏదైనా ట్రై చేసిందే బెటర్ నాకు తెలిసి.
ఆ రోజు 1000 రూపాయల కోసం ఆలోచించుకున్నాం వేస్ట్ మేమైతే.
నేను చేయలేదు కానీ తప్పది, మిస్టేక్ చేసిన నేను, చాలా మిస్టేక్ అది.
ఉమ్.
అట్లాంటివి చేయొద్దు ఇప్పుడు, ఇక అట్లాంటివి చేయొద్దు అని చెప్పి నేను డిసైడ్ అయినా.
ఉమ్.
అప్లికేషన్ కూడా ఫోన్లో కాలే, కానీ చాలా ప్రయత్నాలు చేసిన తర్వాత ఫోన్లో కానీ వస్తుందో రాదో అనుకున్న సిద్దిపేటలో, కానీ సిద్దిపేటలోనే వచ్చింది. అంటే తెలియదు. మళ్ళీ నేను నెక్స్ట్ డే చేద్దామంటే లేదు, అప్పుడు నెంబర్ 1 ఛాన్స్ అది.
అప్పుడు మిస్ చేసుకుండు.
ఓకే, హాయ్ అండి అందరికీ. నువ్వు చెప్పవా?
Welcome back to our channel. నేను చెప్పను నువ్వే.
ఈరోజు ఒక చిన్న విషయం చెప్పడానికి వచ్చిన, మీ ముందుకు వచ్చిన నేను నా విషయం చెప్పడానికి వచ్చిన నేను. అయితే ఇంతకుముందు మొన్న ఒకసారి టెట్ రాసిన కదా, టెట్లో క్వాలిఫై అయినా 82 మార్క్స్ వచ్చినాయి, 82 మార్కులు వచ్చినాయి. అంతకుముందు టెట్లో అయితే నేను 2011లో ఫస్ట్ టెట్ ఏపీ ఉన్నప్పుడు రాసిన, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 11లో రాస్తే అప్పుడు 76 వచ్చినాయి. 75కి పాసు ఓబీసీ బీసీ వాళ్ళు. ఇక ఎస్సీ ఎస్టీకి ఏమో 65 ఎంతనో ఉంది. ఇక ఓసీ వాళ్ళకి 80, 85, 90 అనుకుంటా, 90 కావచ్చు, 90 85 ఉంది. ఇక మాకైతే 76, బీసీ వాళ్ళకైతే 76 ఉన్నది. అయితే ఆ 76 బార్డర్ మార్కులు వచ్చినాయి. మళ్ళీ నెక్స్ట్ రాసిన అంతే వచ్చినాయి, 76, 75 అట్లా అట్లా వచ్చినాయి అంతే, ఎప్పుడు కూడా ఎక్కువ రాలే. ఈసారి ఏదో ఉత్తగా అప్లై చేద్దాం, పడ్డది కదా నోటిఫికేషన్ అని అప్లై చేద్దాం అన్నాం. అదే అంతకుముందు ఒకసారి చేయలేదు, అప్లై చేయలేదు, రాయలేదు. ఈసారి చేస్తే బాగుంటుంది, చేయని చేద్దాం తీయం పోతుందని చేసిన అప్లై. ఇక రాస్తే రాద్దాం ఉట్టిగానే అని ఉట్టిగానే రాసి వచ్చిన. చదవలేదు, ఏం చేయలేదు. ఎందుకంటే ఎందుకు చదవలేదంటే నాది ఇంగ్లీష్ సబ్జెక్టు డిఎస్సిలో రాయాల్సింది, కానీ టెట్ రాయాల్సింది సోషల్ కాబట్టి సోషల్ నాకు అంత ఇష్టం ఉండదు ఇక అంత సబ్జెక్టు. కాకపోతే దీనికోసం అని చదవాలి కానీ తప్పదు. కానీ అప్పట్లో బాగానే ప్రిపేర్ అయినా కాబట్టి ఆ నాలెడ్జ్ ఇప్పుడు పనిచేసింది. ఇప్పుడు 82 మార్క్స్ వచ్చినాయి, ఇప్పుడు క్వాలిఫై అయినా. రాయడం వల్ల మంచి పని అయింది అనమాట. మా ఆమె కూడా చెప్పింది ఇక రాసి రాయనైతే రాయి, రాయనైతే రాయి, రాస్తే చూద్దాం తీ అని.
ఫస్ట్ బావ రాయన్నాడు 1000 రూపాయలు. ఎప్పుడు రాసినా అదే 75, 76 వస్తున్నాయి, లేదంటే 73 అంటే 73 కూడా వచ్చినాయట. మళ్ళీ ఎందుకు వేస్ట్ 1000 రూపాయలు దండగా అన్నాడు.
73 రాలే ఎప్పుడు, 76, 75.
76, 74. అయితే ఒక్కసారి మన పిల్లలకి రాసిందంట, ఒకసారి 74 వచ్చింది అట్లా.
ఒకసారి ఫెయిల్ అయినా, ఒకసారి తక్కువ వచ్చినాయి. రైటే.
అయితే రాయా ఎప్పుడు కట్టినా అంత వస్తుంది, మళ్ళీ ఏం పెరిగాయి అంటే ఇక అయితే మొన్న ఒక ఛాన్స్ మిస్ చేసుకున్నాను అనమాట. అప్పుడు మొన్న దాకా జాబ్లు కట్టేటప్పుడు వేస్ట్ చేయలేదు.
మన గురుకుల్ పోస్టులు పడ్డప్పుడు అప్లై చేయలేదు నేను, కానీ నాతో పనిచేసిన వాళ్ళకి కూడా వచ్చినాయి. నాతోని అంటే నాకంటే జూనియర్లకు కూడా వచ్చినాయి పోస్టులు. నేను ఖచ్చితంగా వచ్చేదేమో, రాస్తే వచ్చు, ఖచ్చితంగా వచ్చేది కాదు, వచ్చు.
వచ్చు. అదే మిస్ చేసుకున్నాం.
ఎందుకంటే నా జూనియర్లకు వచ్చింది కాబట్టి, అంటే నా తర్వాత చేసిన వాళ్ళకు కూడా వచ్చింది, నా ముందు ఉన్న వాళ్ళకు, నా తర్వాత ఉన్న వాళ్ళకు, వాళ్ళందరికీ వచ్చింది. కానీ
అయితే అప్పుడు మేమే వద్దనుకున్నాం, గిట్ల 1000 రూపాయలు కట్టాలి ఎందుకు తీ, ఏం రాదు తీ అన్నట్టు ఊరుకుంది.
ఇక రాయలేదు కదా, ప్రిపేర్ కాలేదు కదా అని అప్పుడు ఊరుకున్నా. వేస్ట్.
అయితే బావది ఏంటంటే లక్ ఎప్పుడు లక్ వచ్చేటి అప్లై చేయడు, లక్ రాని అప్లై చేస్తాడు అనమాట.
<laughs>
మా పెళ్లి కాక ముందు కూడా ఒక స్టోరీ ఉంది.
అంతకుముందు పెళ్లి కాకముందు మోడల్ స్కూలు, మొన్న నేను మొన్న ఒక మోడల్ స్కూల్నే చేసిన. మోడల్ స్కూల్ నోటిఫికేషన్ పడ్డది అప్పుడు చూడండి ఒకసారి 2012 అనుకుంటా డిఎస్సి రాసిన ఆ ఇయర్లోనే మళ్ళా ఈ మోడల్ స్కూల్ నోటిఫికేషన్ కూడా పడ్డది. అయితే అప్పుడు ఏంటంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారన్నమాట అప్లై చేసుకోవడానికి. ఓన్లీ ఇంగ్లీష్ మీడియం చదివిన వాళ్ళు మాత్రమే చేసుకోవాలన్నారు. నా తెలుగు మీడియం, నేను అప్లై చేయలేదు. సరే అని చెప్పి కొందరు ధర్నాలు చేసిర్రు. అన్నీ చేసిన తర్వాత గవర్నమెంట్ ఏం చేసిందంటే సరే తెలుగు మీడియం వాళ్ళు కూడా అప్లై చేసుకోండి అని ఛాన్స్ ఇచ్చింది. ఆ ఇచ్చింది కదా ఛాన్స్ అని చెప్పి నేను రేపు అప్లై చేసుకుంటే అయితే అని సప్పుడు ఊకున్నా. ఒక రోజు, ఒక్కటే రోజు ఊకున్నా. ఆ ఒక్క రోజే ఛాన్స్ ఇచ్చిర్రు. ఆ ఒక్క రోజు అప్లై చేసుకున్న వాళ్ళకు జాబులు వచ్చినాయి. నేను నెక్స్ట్ డే చేద్దామంటే మళ్ళీ తీసేసిర్రు. తెలుగు మీడియం వాళ్ళకి లేదు, ఓన్లీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకే పెట్టిర్రు. మళ్ళీ ఒకటే రోజు ఇచ్చిర్రట ఛాన్స్. అది నాకు సరిగ్గా తెలియదు అప్పుడు. అప్పుడు ఇంటర్నెట్ ఇవన్నీ లేవు కదా, నాకు అంత గుర్తులేదు, అంటే తెలియదు. మళ్ళీ నేను నెక్స్ట్ డే చేద్దామంటే లేదు.
అప్పుడు మీరు చేసుకోండి.
అప్పుడు నంబర్ 1 ఛాన్స్ అది. ఎందుకంటే అప్పుడు మోడల్ స్కూల్ రాసిర్రు, ఎన్ని మార్కులు అంటే తక్కువ తక్కువ మార్కులు ఇచ్చినా మామూలుగా వేసిన. ఎందుకంటే అప్పుడు మోడల్ స్కూల్ సొసైటీ అనేది స్టార్ట్ అవుతుంది, అప్పుడే స్టార్ట్ అయింది.
స్టార్టింగ్ అది.
13 నుంచి పోస్టింగ్లు వచ్చినాయి అనమాట. మామూలుగా రాసిన వాళ్ళకి కూడా వచ్చినాయి పోస్టులు అవి. అస్సలు అది మిస్ అయింది అసలు. మళ్ళీ నెక్స్ట్ మొన్నటిదాకా ఈ గురుకుల్ మిస్ అయింది.
అన్నిటికీ అప్లై చేసిండు. మొన్నటి గురుకులానికి ఏంటంటే ఇద్దరం ఎందుకు వస్తే అటు ఇటు పోవడం అని చెప్పి ఇద్దరం అనుకున్నాం అనమాట. ఎందుకు 1000 రూపాయలు వేస్ట్ అవుతాయి, కఠిన రాదంటే మాకు దెబ్బ పెట్టింది అది.
చాలా మిస్టేక్ అయిపోయింది అది.
మస్తు బాధపడ్డాం మాకు. బాగా వేటలు జూనియర్లకు
అంటే నా జూనియర్లు అనమాట. ఇప్పుడు నాతో పాటు కాకుండా నేను చదువుకున్న తర్వాత మొన్న మొన్న చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళు రాస్తే వాళ్ళకు కూడా వచ్చింది. వాళ్ళు మామూలుగా చదివిన వాళ్ళకు కూడా
వాళ్ళకి ఇంకేమైనా తెలియకపోతే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వాళ్ళకి వచ్చిందంటే బాగా బార్డర్ మార్క్స్ అన్న ఖచ్చితంగా వచ్చి మస్తు మిస్ అయినాం తెలుసా.
అట్లా అట్లా అని ఫీలింగ్ ఇక
చాలా మందికి వచ్చినాయి.
వచ్చినాయి, చాలా మందికి వచ్చినాయి.
ఇక అట్లని చెప్పి నువ్వు ఎప్పుడు అట్లా అవుతుంది, అప్పుడు అట్లా మీరు చేసుకుని మొన్న వేస్ట్ మన ఇద్దరు అనుకుని మీరు చేసిన ఖచ్చితంగా దీన్ని కట్టు, వస్తే రాని పోతే 1000 రూపాయలు పోతాయి అని నేను అంటే ఇక కట్టు బాగా ఫస్ట్ బాగా కట్టన్నాడు. మా గుడ్లకి ఏంటంటే కట్టిండు, దాంట్లో 82 మార్కులు వచ్చినాయి మంచిగా. అంటే ఇంతకుముందు చదివి రాసిన దానికంటే కూడా చదవక రాయక కూడా 82 మార్కులు వచ్చినాయి.
ఇక
ఇక మళ్ళీ ఇంకా దానివల్ల ఉపయోగం ఏంటంటే
ఇప్పుడు దానివల్ల యూజ్ ఏంటంటే అప్పుడు టెట్ రాయకముందే డిఎస్సి నోటిఫికేషన్ అప్పుడే పడ్డది. డిఎస్సి కూడా అప్లై చేసుకోమన్నారు. చాలా మంది అప్పుడే అప్లై చేసిర్రు. టెట్కు ముందే అప్లై చేసిర్రు, టెట్ అప్లై చేయకముందే డిఎస్సి అప్లై చేసిర్రు, టెట్ అప్లై చేసుకుర్రు, టెట్ రాసిండ్రు.
మొన్న టెట్
దాని తర్వాత ఏమైందంటే గవర్నమెంట్ ఏం చేసిందంటే టెట్ ఈసారి పాస్ అయిన వాళ్ళకు డిఎస్సి అప్లికేషన్ ఫ్రీ అని చెప్పి ఇచ్చిందనమాట. అప్పుడు కూడా 1000 రూపాయలు ఉన్నాయని. అయితే నేనేం చేసినా, నేను అంతకుముందు డిఎస్సి అప్లై చేయలేదు. టెట్ పాస్ అయిన తర్వాత అంటే టెట్ రాసిన తర్వాత చేస్తే అయితే కనుక లాస్ట్ డేట్ ఉన్నది, టైం ఉంది కాబట్టి
టెట్కు అప్లై చేసి టెట్కు అప్లై చేసేటప్పుడు డిఎస్సి కూడా అప్లై చేయమన్నారు. ఇంతకుముందు క్వాలిఫికేషన్ అయిన వాళ్ళు టెట్ డిఎస్సి కూడా అప్లై చేసుకోవచ్చు.
అందరు రాసిర్రు, అందరు చేసిర్రు అట్లే అప్లికేషన్.
టెట్కి అప్లై అంటే టెట్ అయితే అప్లై చేద్దాం, ఒక్కరు ఎక్కువ మార్కులు వస్తుంది చూద్దాం అన్నట్టుగా అప్పుడు డిఎస్సి అప్లై చేయలేదు.
అట్లా అని చెప్పి చేయలేదు. అయితే టెట్ ఫ్రీ అంటే డిఎస్సి ఫ్రీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఒక 1000 రూపాయలు మిగిలినాయి అనుకోండి.
మొన్న రాసి పాస్ అయిన వాళ్ళు
ఇప్పుడు రాసి మొన్న రాసిన వాళ్ళే, మొన్న పాస్ అయిన వాళ్ళు, తర్వాత మొన్న ఫెయిల్ అయిన వాళ్ళు ఏం చేయాలంటే నెక్స్ట్ మళ్ళీ టెట్ పడ్డప్పుడు మళ్ళీ ఫ్రీ అప్లికేషన్ అంటే వాళ్ళకు మళ్ళీ అట్లా పెట్టిర్రు.
ఫ్రీ అప్లికేషన్ వాళ్ళకి
అయితే ఇప్పుడు టెట్ ఉన్నది కాబట్టి నేను చేసిన అప్లై. ఇప్పుడు హాల్ టికెట్ వచ్చింది. ఇప్పుడు ఎగ్జామ్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. నాది 25th రోజు ఉంది ఎగ్జామ్ ఇంగ్లీషు.
ఎల్లుండి.
2 గంటలకు మధ్యాహ్నం 2:30కా 2కా ఉంది. అది సిద్దిపేటలో పడ్డది. ఇంకా నయ్యం, చాలా అదృష్టం అది. నేను సెంటరు రిఫరెన్స్ అంటే సెంటర్ ఎక్కడెక్కడ పెట్టినా అంటే హైదరాబాదు, రంగారెడ్డి, కరీంనగరు, సిద్దిపేట ఇవన్నీ ఉన్నాయి సెంటర్లు. కానీ వస్తుందో రాదో అనుకున్న సిద్దిపేటలో, కానీ సిద్దిపేటలోనే వచ్చింది సెంటర్.
దగ్గర మాకు
సిద్దిపేటలో ఎక్కడ సెంటర్ అంటే ఈ విఆర్ఓ కాదు సారీ, ఏందది ఏం ఆఫీస్, అదే ఏం ఆఫీస్ అంటారు అది, RTO office, sorry RTO office దగ్గర ఏదో స్కూల్ కాలేజీ ఉంది.
మొన్నకన్నా అది హెల్మెట్ ఇట్లా వేస్తారు.
ఇంకా నేను అదేంది హాల్ టికెట్ తీసుకోలేదు నేను. ఎల్లుండి ఎగ్జాము, రేపు ఈ రోజు దాని తర్వాత పోతే తీసుకోవచ్చు అని
అయితే మనం చూసుకుని అంతే హాల్ టికెట్లు వచ్చినాయంటే చూసి ఇక సిద్దిపేట అనగానే కొంచెం
ఆన్లైన్లో చూసిన అంతే. అది ఫోన్లో డౌన్లోడ్ అవుతలేదు, ఫోన్లో అప్లికేషన్ కూడా ఫోన్లో కాలే. కానీ చాలా ప్రయత్నాలు చేసిన తర్వాత ఫోన్లో అప్లై చేసుకున్నాను నేను.
రాత్రి 12ంటికి ఓపెన్ అయింది. రాత్రి చూసాక పడుకో.
ఓపెన్ అవడు కాదు అది, దీంట్లో ఈ బ్రౌజర్లో ఓపెన్ కాలే, వేరే బ్రౌజర్లో ఓపెన్ అయింది. దాంట్లో డౌన్లోడ్ చేసుకున్నా కూడా. ఇక అయితే ఇప్పుడు ఎల్లుండి ఎగ్జామ్ ఉంది 25 తారీఖు. ఈరోజు 23, రేపు ఎల్లుండి 25 నాడు ఎగ్జామ్ ఉంది సిద్దిపేటలో
మొత్తంలో సిద్దిపేట ఆర్టీఓ ఆఫీస్ దగ్గరనే పక్క పక్కన కరీంనగర్.
ఆర్టీఓ ఆఫీస్ దగ్గర, కరీంనగర్ రోడ్ సిద్దిపేట.
ఇక పోతాడట.
ఇక రేపు ఎల్లుండి పోవాలి ఎగ్జామ్కి.
నేను కూడా ఏం చదవలే కానీ అంటే మరి ఇందాన పోరి వీడియో తీస్తారు చదువుకుర్రా జాబ్ వస్తుందంటే
ఓకే ఓకే. నేను ఇంకొక విషయం చెప్పలేదంటే, ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ పడ్డది కానీ దాంట్లో మాత్రం పోస్టులు ఎక్కువ లేవు. ఓన్లీ 1 పోస్ట్ ఏమో ఉంది బీసీ ఓబీసీలో. ఇప్పుడు ఇంగ్లీషు మాకు ఇంగ్లీష్కి నా సబ్జెక్ట్కి ఇక
మరి సిద్దిపేట డిస్టిక్
అది రాద్దామా వద్దా అని వెనక ముందు అయినా సరే రాస్తే రాద్దాం పోయి వస్తే కొంచెం అంటే ఎట్లా పేపర్ వస్తుంది ఏం కథ అనేది అయినా తెలుస్తుంది కదా.
నాలెడ్జ్
ఇంగ్లీషు చాలా రోజులు అయ్యాం, 1 year దాటిపోయింది, దగ్గర దగ్గర 2 years అవుతుంది స్కూల్ బంద్ చేసి, నేను సబ్జెక్ట్ని పక్కన పెట్టి. ఇప్పుడు పోయి రాసేస్తే కొంచెం తెలుస్తుంది, అట్లా రాసి వద్దామని ఇక పోతున్నా. అది మ్యాటర్ అయితే మొత్తం మీద మీ ముందుకు వచ్చిన ముచ్చట ఇది.
ఒకటే ఉంది సిద్దిపేట డిస్టిక్లో. సిద్దిపేట డిస్టిక్లో ఎంతమంది రాస్తారు ఇంగ్లీష్ పోస్ట్, మస్తు మంది రాస్తారు.
ఒకసారి రాస్తారు,
అయితే నీకు ఒకటి చెప్పాలంటే మేము గురుకులు కూడా ఎట్లా వదులుకున్నాం చెప్పానా. ఇప్పుడు మొత్తంలో డిఎస్సిలో సిద్దిపేటలో ఒకటే ఉందని అనుకున్నాం కదా. అప్పుడు ఏంటంటే ఎట్లా పడ్డా పోస్టులు పడ్డా మా అంటే ఒకటి రెండు ఉంటాయి. ఆ ఒకటి రెండు ఇంత మంది రాస్తారు, నీకు వస్తుందా అది అని, నాకు వస్తుందా అది నాయన, నీకు వస్తుందా అది నేను ఈ వస్తుందా రాదు అన్నట్టు అనుకున్నాం.
చదవలేదు కదా అని.
చాలా మందికి వచ్చింది, మస్తు మందికి వచ్చింది. అప్పుడు గిట్లా అనుకున్నాం, తెలియదు ఇక.
కానీ ఏదైనా మన దగ్గర క్వాలిఫికేషన్ ఉన్నప్పుడు ఏది అయినా కానీ దానికి సంబంధించి ఏదైనా ట్రై చేసిందే బెటర్ నాకు తెలిసి.
ఆ రోజు 1000 రూపాయల కోసం ఆలోచించుకున్నాం వేస్ట్ మేమైతే.
నేను చేయలేదు కానీ తప్పది, మిస్టేక్ చేసిన నేను, చాలా మిస్టేక్ అది. అట్లాంటివి చేయొద్దు ఇప్పుడు, ఇక అట్లాంటివి చేయొద్దు అని చెప్పి నేను డిసైడ్ అయినా. ఇక ఏదైనా సరే అరే పైసలు పోతే పోతాయి, కొన్ని వస్తే జాబ్ వస్తుంది కదా అంటే మనం మన ఉన్న నాలెడ్జ్తో యూజ్ చేసుకొని కొంచెం ప్రిపేర్ అయితే సరిపోతుంది అనే ఉద్దేశం అన్నట్టు.
తెలియదు. కానీ అప్పుడు రాసి ఖచ్చితంగా వచ్చింది. మేము 1000 రూపాయల కోసం ఆలోచించి ఒకటే జాబ్ ఉంటుంది రెండే జాబ్ ఉంటాయని చెప్పి ఇట్లా ఆలోచించుకుంటే మాకే మోసం వచ్చింది. మస్తు పిచ్చిలేసింది అసలు, వేస్ట్ అనుకున్నాం.
పెద్ద పెద్ద వేల వేల ఖర్చు పెడతాం, ఇంకా 1000 రూపాయల కోసం ఎందుకు ఆలోచించినాం అనుకున్నాం. జాబ్లు వచ్చినాక కొంతమందికి వచ్చినాక, ఎందుకంటే నాలెడ్జ్ ఉన్నాక ఎందుకు అని అట్లా.
సరే.
ఇక ఇది
ఇది మా మ్యాటర్ అయితే ఇప్పటికైతే.
ఇక రాసిస్తాడు, ఎట్లా వస్తుంది కానీ.
చూద్దాం ఇక.
మా పెళ్ళైనాక డిఎస్సి ఏప్రిల్, మా పెళ్ళికి ముందుకు రాసిండట అప్పుడు.
2012లో రాసిన డిఎస్సి అంటే మళ్ళీ ఇప్పుడే రాస్తున్నాను నేను.
అప్పుడు ఎన్ని మార్కులతో పోయినాం అప్పుడే?
12 ఒక 5 మార్కులు తక్కువ వచ్చింది.
5 మార్కులు తక్కువ వచ్చింది.
5 మార్కులు అన్నకైతే. మా అన్న కూడా రాసిండు అప్పుడు, హాఫ్ మార్కులో పోయింది మా అన్నది.
హాఫ్ మార్క్,
సోషల్ రాసిండు, నేను ఇంగ్లీష్ రాసిన.
హాఫ్ మార్క్. మా బావ కూడా మస్తు అవుతుంది. మా బావ కూడా అన్నిటికీ అప్లై, మొన్న బావ కూడా అప్లై చేయలేవచ్చు గురుకులానికి.
చేయలే.
లేకపోతే మా బావ కూడా మంచి స్టడీ చేస్తాడు, బాగా చదువుతాడు, మంచిగా సబ్జెక్ట్ మీద అవగాహన బాగుంది. కానీ మొన్న మా బావ అప్లై చేయలే. ఇద్దరు చేసినా మా బావకు వచ్చినా వాళ్ళకి వచ్చినా కొంచెం హ్యాపీ కదా మా ఫ్యామిలీలో కొంచెం గవర్నమెంట్ జాబ్ అంటే కదా టేస్ట్గా. ఇద్దరు అనుకురు, ఫోన్ చేసి ఇట్లా పోస్టులు పడ్డాయి అనుకురు, కానీ అప్లై చేయలేదు.
సరే, మళ్ళా
ఇద్దరు ఫోన్ చేసి అనుకురు ఇట్లా ఇట్లా పడ్డాయి అంటే అవును పడ్డాయి అని అనుకురు. అప్పుడు అనుకోలేదు, వారు నైట్ ఫోన్ చేసి. కానీ ఇక అది ఎల్లుండి ఎగ్జామ్ పేపర్ ఎట్లా వస్తుంది, మరి ఎగ్జామ్ రాస్తాడు మరి. అంతకుముందు ఏమో 5 మార్క్స్తోని క్వాలిఫికేషన్ కాలేదు, మరి ఈసారి పాస్ మార్కులు వస్తాయా ఏం వస్తాయా చూడాలి.
అలా పాస్ మార్కులు ఏముండదు, వస్తే జాబే లేకపోతే అంతే.
జాబ్ ఏనా? ఓకే, ఎన్ని మార్కులు వచ్చినా ఏముండదా? అవునా?
కట్ ఆఫ్ మార్క్స్ని బట్టి ఉంటుంది ఇక, అదే హైయెస్ట్ మార్కుని బట్టి వాళ్ళకు అక్కడ నుంచి ఇస్తారు.
హైయెస్ట్ మార్కులు, ఏజీ, టెట్ మార్కులు అవన్నీ కలిసి ఉంటాయా?
ఏజ్ని చూస్తారు, క్యాస్ట్, టెట్ కూడా ఉంటుంది, టెట్ ఉంటుంది కదా.
క్యాస్ట్ అది.
ఓకే.
ఓకే, ఇక ఇది ఈరోజు అయితే బాగా షాప్కి పోతుండు. నేనైతే వంట చేసేసిన, శ్రద్ధ స్కూల్కి పోయింది. శ్రద్ధకు టమాటా రైస్ చేసిన, బావ కోసం ఎగ్గు కూర వండిన. ఇప్పుడే ఇక తింటాడు బావ. మస్తు లేట్ అయింది, అంటే లేట్ కాదు, 10 బావ అవుతుంది, 10:10 అవుతుంది టైం. ఏమో చిన్నోనికి కూర తీస్తున్నా అని చెప్పి ఫోన్ పెట్టించిన, వానికి అన్నం కూడా తిని పెట్టిన. ఇక వాన జర తెలిసింది కాబట్టి జర కొంచెం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. ఇక బట్టలు అయితే అట్లే ఉన్నాయి. ఇక మర్చేసి పెట్టమంటే జర ముక్క ముక్క వాసన వస్తుంది. మా గోడ ఆల్రెడీ పదన వచ్చేసింది. ఆ సెల్ఫ్ తీసి ఆ బ్యాగ్లో పెట్టేసిన. ఇక మిగతా వాడుకునేటి మాత్రం మనిషికి రెండు రెండు డ్రెస్సులు ఇక్కడ పైన పెట్టిన. శ్రద్ధ అయినా అందుకే అట్లున్నాయి, ఏమనుకోద్దే. అన్నం అయితే పెట్టేసిన, స్పూన్ పెట్టిన, పెరుగు పెడితే అది కారపొడి స్పూన్ మా శ్రద్ధ పెట్టింది. పెరిగేసి పోయినా పెరుగు చాలు. ఉప్పు డబ్బితే ఉప్పు వేసి అట్లా నీకు అన్నం పెట్టనా?
చల్ నువ్వు.
తింటున్నా.
తిని.
అంతే, ఇంకెందుకు? కూర నిన్నటిదేముంది?
నేను మిల్ మేకర్ కూర.
అబ్బో, వెళ్తుంది.
అబ్బో అంటే?
ఏ మండుతుంది గ్యాస్.
మంచి లెక్క మండుతుందా నీకు, వాడక మండుతుందా?
పడకనే అనుకుంటా. ఏ ఎక్కువ తింటే ఏ కూర అయినా జర.
అంతా తిన్నావు నేను?
ఆ, ఆ, షాప్లో అవి మురుకులు పెట్టినావు.
అంతా తిన్నావా?
ఆ మురుకులు ఇక మురుకులు లెక్క తిన్నా నేను. తినుడే ఆయన అయిపోయేదాకా తిన్నా, కథం. ఇక మంట స్టార్ట్ అయింది. అందుకే పొద్దు రాత్రి ఆకలి కాదు, ఇక తినబుద్ధి కాలే నైట్.
పొద్దున ఒక్కడే చపాతీ తిన్నాడు అంతే.
అవి శనగపిండి మురుకులు పెట్టింది. ఏయ్, అది తినద్దు. జర తింటే ఏదైనా జరంత తినాలి. అగాధం తింటే ఆగమవుతాం. ఏందిరా వచ్చిండ్రా మా వాడు వచ్చిండ్రా. ఎట్లయితే వస్తాడు.
వాడు ఉత్తప్పుడు అస్సలు అమ్మాట అబ్బా ఎల్లో పింక్ అది మెరూన్ మెరూన్. తిను. ఉప్పు ఎక్కువ మంచిగా చూడు కూర. Mummy hi bye. తిని ఎత్తుకుంటా. ఎట్లుంది అంటే ఉప్పు ఏ బుక్తో ఉప్పు వేస్తావు అంటే ఏమన్నా
ఉప్పు ఉన్నది కదా ఎక్కువనే మరి.
అయింది.
ఆ,
ఇటు చెప్పు ఇప్పుడు నిజంగా చెప్పు.
మీడియంలో ఉన్నది ఉప్పు.
ఏం అబద్ధం.
Okay okay
okay okay, ఈరోజుకైతే ఇంతే వీడియో.
bye.
బాయ్. ఎల్లుండి అయితే ఎగ్జామ్ పోయేటప్పుడు ఫోన్ తీసుకోదా? తీసుకొని ఇస్తా, తీసుకొని
ఫోన్ తీసుకోపోని ఇక ఆలాడికి పోయినాక ఏడ పెడతారు ఇక అంత
ఆ రోజు వ్లాగ్ తీస్తాం పొద్దున్న అయితే.